Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. Subscribe చేసుకోండి, కనబడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. బెల్ సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? చాలా మటుకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Get ready. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందనే ముందు మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యాక్చువల్గా రాశుల పరంగా అంటే అది సెట్ చేయలేదు నేను, రిలీజ్ వల్ల కొంచెం బిజీగా ఉండటం వల్ల కొంచెం హెల్త్ కూడా సరిగా అనిపించలేదు. బట్ అందువల్ల నేను సెట్ చేయలేదు. ఈరోజు సెట్ చేసి రేపటి నుంచి షూర్గా మీకు రాశుల పరంగా చేస్తాను. ఓకేనా? వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉంది? ఓకే, నేను వస్తాను. ఓకే, వీడియో చూసే టయానికి మీరు మీ లోపల ఉన్న మాటలు కానీ, మీ లోపల ఉన్న బాధ కానీ, మీరు దాచుకున్న ఏదైనా భావాలు కానీ, ఏదైనా ప్రతిదీ మీరు ఏమనుకుంటున్నారంటే చాలా మటుకు ఎవరికి పంచుకోలేకపోతున్నారు, ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు. మీ మనసు, మీ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తున్నా కూడా దాన్ని చూడలేని పరిస్థితులలో హ్యాంగ్రీ మైండ్ సిచ్యువేషన్లో ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక జగలవుతున్నారు. ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. ఎంత ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నా కూడా ఆలోచనలు మాత్రం మిమ్మల్ని మీ చుట్టూతా చుట్టుముట్టుతున్నాయి. ఓకేనా? ఎంత దగ్గర కావాలనుకున్నా కూడా దైవానికి దగ్గర కావాలన్న ఆ థాట్ చాలా మంచిది. బట్ దగ్గర అవుతున్నా కూడా కొన్ని మర్చిపోలేకపోతున్నాం, కొన్ని వదులుకోలేకపోతున్నాం అంటే అది మనం చేసుకున్న సుకృతం కూడా ఉంటుంది. కొంతమందిదేమో తొందరగా విముక్తులు అవుతారు, మరి కొంతమంది ఏమో లేట్ ప్రాసెస్లో అవుతుంది. ఆ లేట్ ప్రాసెస్ వల్ల మనం ఏం తెలుసుకుంటాం, ఏం తెలుసుకోగలుగుతాం, మనం ఎలా ఉండగలుగుతాం, ఏం చేయగలుగుతాం అనేది అది మనకు బోధపడుతుంది. బట్ అది ఎంత తెలుసుకున్నా కూడా కొంతమంది ఏంటి అంటే వినటం తప్ప ఆచరణలో పెట్టరు. ఆచరించటం వేరు, ఓకే, వినటం వేరు. అందరూ వింటారు, వినే వాళ్ళందరూ ఆచరించాలని రూల్ ఉందా? బట్ ఆచరిస్తే మనకే మంచిది. ఓకేనా? చూసుకోండి, 1111 కూడా కనపడుతుంది. సో అలాంటి పరిస్థితిలో ఉన్నారు మీరు. ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి హ్యాంగడ్ మ్యాన్ వచ్చేసేసింది చూడండి, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. చూద్దాం. గణేష్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఓకే, The world, 10 of cups. Okay okay, ఇక్కడ 22 అనే నెంబర్ కూడా కనపడుతుంది, చూసుకోండి మా ఎవరిదో. ఓకేనా? సో ఇక్కడ వరల్డ్ చేంజ్ అవ్వాలి. ఓకేనా? The world చూపిస్తుంది మనకి ఈరోజు. కాస్త కొంచెం బెటర్మెంట్గా మూమెంట్ ఏదో కనపడుతుంది మీకు. ఓకేనా? ఒక బెటర్మెంట్గా మూమెంట్ కనపడుతుంది మీకు. ఒక బ్యాలెన్స్ జగలవుతున్నారు, ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక బ్యాలెన్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఇక ఆ బ్యాలెన్స్ వస్తే మీ విషయం మీ కోరిక నెరవేరినట్టు. ఓకేనా? మీ విషయం మీ కోరిక నెరవేరినట్టు. మరి బ్యాలెన్స్ వస్తుందా అంటే ఇక మీరు ఆలోచించే ఆలోచనను కానీ మీరు డీల్ చేస్తున్న దాన్ని బట్టి మీ విషయం మీ కోరిక నెరవేరటం, హ్యాపీగా మీరు అనుకున్నది సాధించటం ఒక సినారియో. ఓకే, ఇక మూన్తో బ్యాలెన్స్ లేదు, కొంతమందికి చాలా బాధపడుతుంటారు, ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ లేదని ఒక సినారియో. ఇక మానసికంగా ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడి. ఓకేనా? మీకు ఒక చిన్న ఏదో మీకు ఒక ఇంటర్వ్యూ కాల్ కానీ రావటం కానీ, మీకు జాబ్లో ఒక చిన్న స్టెప్ ముందుకు వెళ్ళటం కానీ, ఓకేనా, కనపడుతుంది. ఇక్కడ మీరు సరదాగా బయటకు వెళ్ళటం, చిన్నగా పార్టీస్కి అటెండ్ అవ్వటం ఒక సినారియో. స్పిరిచువల్గా అయితే అవేకనింగ్ అవ్వడానికైతే చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. వీడియో చూస్తున్న వ్యూవర్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీకు ఈ మధ్యకాలంలో ఎవరితో మాట్లాడటం తగ్గించేశారు, ఎవరితో ఎక్కువగా మూవ్ అవ్వటం తగ్గించేశారు. మీలో మీరే మీకు మీరుగానే ఉండటం అలవాటు చేసేసుకున్నారు. ఓకేనా? మీకు మీరే ఉండటం అలవాటు చేసేసేసుకొని మాట్లాడాలంటే కూడా మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేదు. సిల్కీ ఎనర్జీ, మీ నుంచి ఏదో మీరు పరిగెత్తటం లైఫ్లో. ఓకేనా? మీరు చూస్ చేసే దాని కోసము పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారు. ఓకేనా? మీకు ఏదో కావాలనుకుంటున్నారు, వ్యక్తి కావాలనుకుంటున్నారా, రిలేషన్ కావాలనుకుంటున్నారా, ఫైనాన్షియల్గా మీరు ముందుకెళ్ళాలనుకుంటున్నారా, దేని వెనకాల పరిగెడుతున్నారో చూసుకోండి. దేని వెనకాల పరిగెడతామో అది మనకు అందదు, అందకుండా దూరంగానే ఉంటుంది. పరిగెత్తడం ఆపేయండి. డెస్టినీలో మనకు రాసి పెట్టింది షూర్గా జరుగుతుంది. ఓకేనా? అయితే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారు, చూస్ చేసుకున్నారు. ఈరోజు జర్నీ చేయాలనుకుంటున్నారు, జర్నీ చేసేవాళ్ళు మీట్ అవ్వాలనుకుంటున్నారు, లైఫ్లో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. బ్యాలెన్స్ కోసం అయితే విపరీతంగా ఆలోచిస్తున్నారు. కెరియర్ పరంగా బ్యాలెన్స్, ఇద్దరి మధ్య బ్యాలెన్స్ అనేది నాకు ఇక్కడ చూస్తాను. ఓకేనా? టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Case king of wands clarity, నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా ఉంటున్నాయి మీకు ఈరోజు. ఏదో ఇక మొత్తానికైతే బయటపడాలి. ఓకేనా? బయటపడాలని ఆలోచిస్తున్నారు. The మూన్కు clarification, knight of wands. ఇక్కడ నైట్ అనేది రొమాంటిక్గా ఫీలింగ్స్ ఎక్కువ ఉండటము, మీ పర్సన్ కోసం ఆలోచించటము, స్లో మూమెంట్, మీ లైఫ్లో స్లో మూమెంట్ ఏదో జరగబోతుంది, ఆలోచనలు విధానం చేంజ్ అవుతుంది. ఓకే నా? The world ఇక్కడ స్టార్టింగ్ వచ్చింది, హెర్మెట్ లాస్ట్ ఎండింగ్లో వచ్చింది కాబట్టి సో ఆలోచన విధానం మారటం కానీ, లైఫ్ స్టైల్ మారటం కానీ, నిర్ణయాలు మారటం కానీ, ఇలా అయితే రకరకాలుగా సినారియోస్ అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. ఫ్యామిలీస్తో బయటకు వెళ్ళటం, ఓకేనా? మూన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయిపోయి అందులో నుంచి హీల్ అయ్యే ప్రాసెస్లో మీరు ఎలా హీల్ అవ్వాలి అని చెప్పేసి అని వీడియోస్ చూడటం, టారో రీడర్స్ని సంప్రదించటం, రీడింగ్ తీసుకునటం, గ్రోత్ కోసం ఆలోచించటం, బ్యాలెన్స్ అనేది ఆలోచించటం, బయటపడ్డ దానికోసం ఆలోచించటం, క్లారిటీ నిర్ణయాల కోసం ఆలోచించటం, ఒక కొత్త రిలేషన్లోకి వెళ్దామని ఆలోచించటం, ఫేస్కు మాస్క్ తీసేసేయాలి, మీ మనసులో ఉన్నాయి మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేసుకోవాలని, ఇలా ఇలా అయితే రకరకాల ఎనర్జీస్ అయితే మనకి ఇక్కడ కనపడుతున్నాయి. చూసుకోండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అవుట్కమ్ ఇవ్వండి. మళ్ళీ మూన్ వస్తుంది మా, చూసుకోండి. రాధే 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 కృష్ణ రాధే రాధే. రాధిక రాలేవా వంశీనాథాలే నడిపించే పాదాలే నందనందన. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. Five of Pentacles, Nine of Wands, Eight of Cups. కంప్లీట్గా ఇది ఒక సిచ్యువేషన్ని మీ లైఫ్లో నుంచి తీసేస్తున్నారు యూనివర్స్. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా. ఇక మీ బాధలో నుంచి, మీ పెయిన్లో నుంచి, ఓకేనా? ఎస్, చక్కగా మేము మీ పెయిన్ నుంచి మిమ్మల్ని రిలీఫ్ చేసేస్తున్నారు. జస్టిస్ రాబోతుంది. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా. Thank you universe, gratitude gratitude gratitude. ఒక మానసికంగా అది బాధ, ఆ పెయిన్ అనేది అది చెప్పడానికి మాటలు లేవు. ఓకేనా? చెప్పడానికి మాటలు లేవు. చనిపోయిన వాళ్ళు లైఫ్లో మనకి కావాల్సిన వాళ్ళు కాలం చేసేస్తే వాళ్ళ బాధలో నుంచి ఒక 2 నెలల 2 నెలల కన్నా హీల్ అవుతారు. కానీ ఇది మనసుకు దగ్గరైన వాళ్ళు, వాళ్ళు చేస్తున్న వెకిలి చేష్టలతో, పిచ్చి చేష్టలతో, మూర్ఖత్వ చేష్టలతో ఎదుటి వాళ్ళ పెయిన్ బ్రతుకుండగానే నరకాన్ని చూసి రావటం అన్నట్టు. ఓకేనా? ఆ పెయిన్ నుంచి బయటపడాలి అంటే ఇంకో జన్మెత్తాలి. ఓకే, అలాంటి మీకు ఏదో ఎండ్ అవుతుంది, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు ఏది మిస్ అవుతున్నారో, దేనికోసం విపరీతమైన బాధలో ఉన్నారో, ఓకేనా, ఏళ్ళ నుంచి ఆ బాధలో నుంచి హీల్ అవ్వలేకపోతుంటే చక్కగా మీకు కంప్లీట్గా ఇక్కడ చూడండి, మూను, వ్యాన్స్, కప్స్ ఇలా వచ్చేసాయి కాబట్టి ఇక్కడ ఈ మీ సోల్ని తృప్తిపరుస్తారు యూనివర్స్. మీకు చక్కగా మిమ్మల్ని కంప్లీట్గా హీల్ చేస్తారు. ఓకే, మిమ్మల్ని కొత్త మనుషులా తీర్చిదిద్దుతాను అని చెప్పేసానని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. ఫస్ట్ టైం నాకు ఇలా ఈ కార్డ్స్ ఇలా రావటం, నేను అవుట్కమ్ చూస్తే పర్సనల్ రీడింగ్స్లో కూడా నేను అవుట్కమ్ తీస్తే కూడా ఇలా రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది. ఎవరి ఎనర్జీసో చూడండి. మీ బాధ, మీ ఆవేదన యూనివర్స్ చూడలేకపోతున్నారు. మీ ఆత్మఘోష యూనివర్స్ చూడలేకపోతున్నారు. Thank you universe, gratitude, gratitude, gratitude. So మీ మనసులో ఉన్న భారాన్ని మీకు ఇంతకుముందు స్టార్టింగ్లోనే చెప్పాను, ఒకటి ఎండ్ అయిపోతుంది. ఓకేనా? మీ లైఫ్లో చేంజెస్ వస్తున్నాయని. ఓకే, దానికి రెజనేట్గానే చూడండి ఎలా వస్తాయి, ఎలా మాట్లాడతాయో చూడండి. అందుకే యూనివర్స్కి సరెండర్ అయిపోండి. యూనివర్స్ ఉండగా ఏ విషయంలో కూడా భయపడాల్సిందే లేదు. Thank you universe, gratitude, gratitude, gratitude. Thank you angels, gratitude, gratitude, gratitude. Choose a new direction. కొత్త డైరెక్షన్లోకి మిమ్మల్ని పంపిస్తున్నారు, కొత్త దారిలో. రీకన్సిడర్. ఓకేనా? సక్సెస్. ఏంజల్స్ అడగకముందే వాటంతటికి అదే కార్డు పడ్డది. ఓకే, చక్కగా క్లైమ్ చేసుకోండి మా, చక్కగా వచ్చేసింది reading. Thank you universe, gratitude, gratitude అని చెప్పేసాను అని గ్రాటిట్యూడ్ అయితే ప్రాక్టీస్ చేయండి మా. ఓకే, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం వల్ల హీల్ అయిపోతుంటాం. బాధ పెట్టిన వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, సంతోషంగా ఉంచిన వాళ్ళని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, బాధ్యతగా మీరు ఆలోచించినందుకు దానికి కారణమైన వాళ్ళకి కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యూనివర్స్కి ఎప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకునటము, సారీ చెప్పటం, thanks చెప్పటం, ఒక స్మైల్, ఇవి ప్రతి ఒక్కరూ మెయింటైన్ చేయాలి. చేస్తే మన ఈగో, మనకు తలకు మొలిసిన 2 కొమ్ములు పోతాయి అన్నట్టు. ఓకేనా? ఇదండి ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చూస్తున్నారు కొంతమంది, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you. Have a nice day. Keep smiling. God bless you. Bye.